కార్తీక పురాణం తొమ్మిదవ రోజు పారాయణం తొమ్మిదవ అధ్యాయం. విష్ణు పార్షాద యమదూతల వివాదము. ఓ యమదూతల్లారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములు తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతల్లారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడుకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువుల వారి కార్యకలాపమును చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమును మమ్ము పంపి వారిని రప్పించదురు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధ పద్ధతులతో వడ్డీలను పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగువారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, శరన్న వారిని శరణన్న వారిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను, పెండ్లిళ్ళు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు. వారు మరణించగానే తనకు తడుకు తన వద్దకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకై లోనే కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవదురు అని అడుగుగా విష్ణుదూతలు, ఓ యమకింకుల్లారా, మీరంతా అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టువో చెప్పెదం వినుడు. సజ్జనులతో సాహసము చేయువారును, జప దాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులు పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివాని శివుని గాని స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవిని బడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించి చనిపోయెను. గాన మేము వైకుంఠమును తీసుకుని పోదము అని పలికిరి విష్ణుదూతలు యమదూతలతో.
అజామీలుడు విష్ణుదూతలు యమదూతల సంభాషణ ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతల్లారా, పుట్టినాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరుగును. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడినై నీచుకుల కాంతలతో సంసారం చేసి తిని నా కుమారుని అందున్న ప్రేమచి నారాయణ అనినంత మాత్రాన నన్ను గోరు నరక బాధ నుండి రక్షించి వైకుంఠము తీసుకుపోవచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేగాను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పులు ముట్టిన ఎట్లు బొబ్బలెక్కి బాధ కలిగించనో అటులని శ్రీహరిని స్మరించినడల సకల పాపములు నశించి మోక్షమునందుదురు. ఇది ముమ్మాటికిని నిజము. నవమాధ్యాయము తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము.